నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, vyuham cinema మీద పెద్ద ఎత్తున లోకేష్ కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, కొంత ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో శృతి మించి రాగాన పడింది అనేటటువంటి చందంగా ఇంకా ఎక్కువ వాళ్ళని గిల్లే ప్రయత్నం, గిచ్చే ప్రయత్నం, రెచ్చగొట్టే ప్రయత్నం రామ్ గోపాల్ వర్మ చేస్తున్నట్టు కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. నిన్న ఒక ట్వీట్ చేశాడు, మూడు దున్నపోతుల ఫోటోలు పెట్టి ఒక దాని మీద చంద్రబాబు నాయుడు, ఇంకో దాని మీద లోకేష్, ఇంకో దాని మీద పవన్ కళ్యాణ్ ఫోటోల్ని ఆ తలల ప్లేస్లో మార్ఫింగ్ చేసి పెట్టి మరి తన ట్విట్టర్ ఖాతాలో పెట్టడం అనేది ఇప్పుడు ఇంకా ఆగ్రహావేశాలు పెరగటానికైతే కారణమైంది. అంటే ఏదో రకంగా రెచ్చగొట్టాలి, రచ్చ చేయాలి అనేటటువంటి ప్రయత్నం రామ్ గోపాల్ వర్మ చేస్తున్నాడు. దాని ద్వారా లబ్ధి పొందాలనే ఆకాంక్ష ఆయనకుందని అర్థం చేసుకోవచ్చా?
ఇప్పుడు ఏ విధమైన లబ్ధి పొందుతాడు? ఇప్పుడు వాస్తవంగా వివాదాలు రేకెత్తించడం ద్వారా, తన సినిమాలకి ప్రచారం చేసుకోవటం ద్వారా వాణిజ్యపరంగా తన సినిమాలు విజయం సాధించాలి అనే ఒక లక్ష్యంతో అతను కొంత వివాదాస్పద వాతావరణం సృష్టించుతాడు.
అవును.
మొదటి నుంచి కూడా చాలా సందర్భాల్లో చూసాం మనం అది. చాలా సినిమాలకి ఇదే విధమైన వివాదాస్పద ప్రచారం ద్వారా కొంత ప్రచారం కల్పించుకున్నా కూడా ఆ సినిమాల్లో క్వాలిటీ కంటెంట్ లేని మూలన ఈ కమర్షియల్గా ఏం విజయం సాధించలేదనేది చాలా సినిమాల్లో రుజువైంది. అది ఒకనాడు శివ సినిమాతోటి, తర్వాత గోవిందా గోవిందా, రంగీలా, సత్య, సర్కార్ ఇట్లాంటి చాలా సినిమాలు, క్షణక్షణం చాలా సినిమాలు అతని నుంచి ప్రజారంజకంగా వచ్చిన సినిమాలు ఉన్నాయి, కమర్షియల్గా వైబుల్ అయిన సినిమాలు ఉన్నాయి.
అవును.
అదే రామ్ గోపాల్ వర్మ నుంచి జుగుత్సాకరమైన సినిమాలు, స్థాయి తక్కువ సినిమాలు, అంటే ఒక రకంగా పోర్న్కు దగ్గరగా ఉన్న సినిమాలు తీసిన నేపథ్యం కూడా చూసాం మనం. ఇటువంటి రామ్ గోపాల్ వర్మని ఈ మధ్యకాలంలో అంటే ఎన్నికలకి ముందు రాజకీయంగా వివాదాస్పదం అయ్యే సినిమాలు గతంలో లక్ష్మీస్ ఎన్టీఆర్ అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ వైసీపీ పార్టీకి పొలిటికల్గా మైలేజ్ ఇవ్వగలిగే సినిమాలు అతని ద్వారా తీయించింది మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చూసాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత కూడా అతను కమ్మరాజ్యంలో కడప బిడ్డలు అని చెప్పని ఒక వివాదాస్పద టైటిల్ తోటి, అంటే కులాల మధ్య విద్వేషాలు పెంచే అంశంతో ఒక సినిమా తీసే ప్రయత్నం చేయటం, అది చివరికి కోర్టుకు వెళ్ళిన తర్వాత అమ్మరాజ్యంలో కమ్ కమ్మరాజ్యంలో కడప రెడ్లు,
అవును, అదే పేరు మారింది ఆ తర్వాత.
వాస్తవంగా కమ్మరాజ్ కమ్మరాజ్యంలో కడప బిడ్డలు కాదు, కమ్మరాజ్యంలో కడప రెడ్లు అని చెప్పని కులాల మధ్య విద్వేషాలు పెంచే విధంగా, ఒక కులాన్ని కించపరిచే విధంగా టైటిల్ పెట్టి సినిమా తీసే ప్రయత్నం చేయటం, అది చివరికి వివాదాస్పదంగా మారి కోర్టు దృష్టికి వెళ్ళిన తర్వాత దాన్ని అమ్మరాజ్యంలో కడప బిడ్డలు అని చెప్పని మార్చిన తీరు చూసాం మనం.
ఇప్పుడు వ్యూహం అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వానికి ఎలివేషన్ ఇవ్వటం కోసం ఒక సినిమా సంకల్పించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని హనుమాన్ చాలీసా టైప్లో స్తుతించుకోమన్నాడు, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలివేషన్ ఇవ్వటం కోసం రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థులుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ గారిని వారి వ్యక్తిత్వాన్ని పలచన చేసే విధంగా ఆ సినిమాని పిక్చరైజ్ చేస్తున్నారు అని చెప్పని వాళ్ళు చాలా విస్తృతంగా చర్చనీయాంశం అయిన తర్వాత ఎన్నికలకు ముందు తమ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడుతున్న ఒక సినిమా మాధ్యమం ద్వారా తమ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడుతున్న ఈ సినిమాకి సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వద్దు అని చెప్పని, అదే సందర్భంలో సినిమా విడుదలను అడ్డుకోమని చెప్పని న్యాయ పోరాటం చేయడం చూసాం. నారా లోకేష్ నుంచి కోర్టులో పిటిషన్ ఫైల్ చేయడం, ఆఖరికి సివిల్ కోర్టు ఆ సినిమా విడుదలను అడ్డుకోవటం చూసాం మనం. ఇక్కడ రామ్ గోపాల్ వర్మకి తన భావ వ్యక్తీకరణకు అడ్డు తగిలారు అని చెప్పని, ఇప్పుడు సినిమా మాధ్యమం ద్వారా అంటే ఒక మెసేజ్ ఇవ్వటాన్ని ఎవరు తప్పు పట్టరు, కానీ ఆ మెసేజ్ మాటున వ్యక్తిత్వ హన్నానికి పాల్పడతాను అని అంటే, జరుగుతున్న చరిత్రని వక్రీకరిస్తాను అని అంటే, ఊహాజనితమైన సినిమా తీసుకోవడానికి ఎవరు అభ్యంతర పెట్టరు. అది కళాకారుడిగా, సినిమా మేకర్గా అతనుకున్న హక్కు. కానీ దాని మాటున వ్యక్తిత్వ హన్నానికి పాల్పడతాం, చరిత్రను వక్రీకరిస్తాం, కొంతమందికి రాజకీయ ప్రయోజనం కల్పించడం కోసం అని చెప్పని వారి దగ్గర సొమ్ము తీసుకొని ఇంకో కొందరిని టార్గెట్ చేసి వాళ్ళ వ్యక్తిత్వం పలచన చేస్తాము అని అంటే ఖచ్చితంగా ఎవరైతే బాధితులుగా మారుతున్నారో వాళ్ళకి వాళ్ళ హక్కులు కాపాడుకునే హక్కు, స్వేచ్ఛ ఉన్నాయి. దాన్ని న్యాయ పోరాటం చేసే వెసులుబాటు ఉంది. ఇవాళ మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే మార్ఫింగ్ ఫోటోలతోటి ట్వీట్ పెట్టడం జరిగింది. వివాదాలు కొని తెచ్చుకుంటున్నాడు, కోరి తెచ్చుకుంటున్నాడు. అతను కొని తెచ్చుకోవటం కూడా కాదు, కోరి తెచ్చుకుంటున్నాడు. శాంతి భద్రతల సమస్యగా మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. సమాజంలో విచ్ఛిన్నానికి కారకులు అవుతా ఉన్నాడు. గతంలో వంగవీటి అని చెప్పని అతను ఒక సినిమా తీస్తున్న సందర్భంగా ఆ సినిమా ప్రకటించిన నేపథ్యంలో ఒక శాటిలైట్ ఛానల్లో అతను ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. నేను కాల్ చేశాను అతనికి. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు సరిగ్గా ఈరోజే వంగ వంగవీటి మోహన్ రంగ గారి హత్య జరిగింది.
అవును. అవును.
ఆ హత్య జరిగిన సందర్భంలో నేను డిగ్రీ సెకండ్ ఇయర్ స్టూడెంట్ని, గుంటూరులో ఉన్నా. ఆ రోజు కృష్ణా జిల్లా కానీ గుంటూరు జిల్లాలో కానీ జరిగిన విధ్వంసకాండ నా కళ్ళ ముందు మేము చూసాం. ఆ సంఘటన ఆ సంఘటనకి ముందు తర్వాత జరిగిన శాంతి భద్రతల సమస్యలు, అప్పుడు సమాజంలో చెలరేగిన అల్లర్లు, విద్వేషాలు, శాంతి భద్రతలు ఎంత ఘోరంగా దెబ్బతిన్నాయి, ఎన్ని హత్యలకు దారితీసింది, ఒక జనరేషన్ జనరేషన్ ఎట్లా పొల్యూట్ అయ్యారు, స్పాయిల్ అయ్యారు అనేది ప్రత్యక్షంగా అనుభవించిన తరం మాది. నేను కాల్ చేశాను ఆ ఛానల్కి, ఇతను కనెక్ట్ చేశారు. నేను అడిగా, ఎప్పుడో ముగిసిపోయిన అధ్యాయం అది.
ఆ రోజు సమాజం ఎంతగా అల్లర్లకు గురైంది, శాంతి భద్రతల పరంగా ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనాయి, ఎంతమంది బాధితులుగా మారారనేది ప్రత్యక్షంగా మేము చూసాం. ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఆ మారిన గాయాన్ని రేపే ప్రయత్నం చేస్తున్నారు? మీరు సినిమా తీసుకోవడానికి వేరే కంటెంట్ లేదా అని అడిగాను. నాకు నేను సినిమా మేకర్ని, నేను కమర్షియల్ వైబిలిటీ చూసుకుంటా, సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత నాకు లేదు, నాకు సామాజిక స్పృహ బాధ్యత ఉండాల్సిన అవసరం నాకు లేదు, అది సమాజంలో పాలకులుగా ఉన్న వాళ్ళ బాధ్యత అని చెప్పని బహిరంగంగా తన చర్యను సమర్థించుకున్నాడు ఆ రోజు అతను. అంటే సామాజిక స్పృహ లేని వ్యక్తిని నేను అని చెప్పని అతనికి అతనే ప్రకటించుకున్నాడు. కుటుంబ సంబంధాలకు నేను విలువ ఇవ్వను అని చెప్పని ప్రకటించుకున్నాడు. నైతికత అనేది పాటించాల్సిన బాధ్యత నాది కాదు అని చెప్పని చెప్పుకున్నాడు అతను. నేను వ్యాపారస్తుణ్ణి, వ్యాపార ప్రయోజనాలే కాంక్షిస్తా అని చెప్పని చాలా స్పష్టంగా బహిరంగంగా ప్రకటించుకున్న వ్యక్తి. సామాజిక బాధ్యత లేని వ్యక్తి తీసే సినిమాల వల్ల అది సమాజంలో అస్థిరతకు దారితీస్తుంది అని చెప్పని తెలిసిన నేపథ్యంలో అటువంటి వ్యక్తిని ప్రోత్సహించడం, అతని అటువంటి వ్యక్తి ద్వారా ఒక కంటెంట్ తయారు చేసి దాని ద్వారా రాజకీయ ప్రత్యర్థుల్ని వేధింపులకు గురి చేయాలి, వాళ్ళ వ్యక్తిత్వానికి పాల్పడాలి అని చెప్పని ఆలోచన నూటికి నూరు పాళ్ళు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ ఇటువంటి వ్యక్తిని ఎంపిక చేసుకోవడం అనేది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. ఇటువంటి వ్యక్తి తన చర్యలను సమర్థించుకుంటా ఈరోజు ఒక మాజీ ముఖ్యమంత్రిని, ఒక మాజీ మంత్రిని ఇవాళ అత్యంత ఆదరణ కలిగిన ఒక క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఉన్న ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారిని మార్ఫింగ్ ఫోటోలతోటి ఇవాళ పశువులతో పోల్చడం అనేది ఖచ్చితంగా ఆక్షేపణీయం. రేపటి రోజున ఇది ఒక శాంతి భద్రతల సమస్యగా మారితే దాని నుంచి రాజకీయ లబ్ధి పొందాలి అనేది అధికార పార్టీ వ్యూహం. వాళ్ళ వ్యూహం సినిమా మాటనున్న వ్యూహాలు ఇవే. ఎన్నికలకు ముందు అస్థిరపరచాలి, ఎమోషనల్ ఇష్యూగా మలచాలి, శాంతి భద్రతల్లో ఇష్యూగా దాన్ని సమాజంలో విద్రోహ చర్యలకి ఫ్లేరప్ చేయాలి. ఇవి ప్రజల పరిగణలోకి తీసుకోరు. రా జగన్మోహన్ రెడ్డి లేకపోతే రామ్ గోపాల్ వర్మ ఇట్లాంటి వ్యూహాలు పన్నినా ప్రజలు వీటిని అర్థం చేసుకోలేనంతటి అమాయకులు కాదు. ఒక సినిమా లక్ష్మీస్ ఎన్టీఆర్ అని చెప్పి తీశారు. లక్ష్మీపార్వతి గారి పర్సెప్షన్లో ఆమె చెప్పిన కథగా ఆమె వర్షాన్ని ప్రజెంట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని అత్యంత జుగుప్సాకరంగా చిత్రీకరించారు. ఎన్నికలో గెలుపోటములు నిర్దేశించిన సినిమా అది కాదు, ఆ స్టోరీ కాదు. చాలా ఫ్యాక్టర్స్ పనిచేసినాయి. అందులో ఈ సినిమా అనేది కూడా ఒక పాయింట్ వన్ పర్సెంట్ దాని ప్రభావం కూడా ఉంటే ఉండుండొచ్చు. అది ఉంది కదా అని చెప్పని అదే వరవడి కానీ కొనసాగిస్తా అంటే కొనసాగించడానికి నీకు హక్కు ఉందని చెప్పని నువ్వెట్లా ఫీల్ అవుతున్నావో దాన్ని అడ్డుకునే హక్కు బాధితులుగా ఉన్నవాళ్ళు దాన్ని ప్రతిఘటించే హక్కు వాళ్ళకు కూడా ఉంటుంది. వాళ్ళు అంతిమంగా కోర్టుకు వెళ్ళారు, నీ మీద భౌతిక దాడులకు దిగల. నువ్వు ఇవాళ ఆహ్వానిస్తున్నావు ఈ రెచ్చగొట్టే చర్యల ద్వారా.
రేపటి రోజున సమాజంలో శాంతి భద్రతల సమస్యగా అది మారితే దానికి నూటికి నూరు పాళ్ళు రాంగోపాల్ వర్మ బాధ్యుడు, రాంగోపాల్ వర్మని పెంచి పోషిస్తున్న వైసీపీ పార్టీ బాధ్యులు. ఇటువంటి వ్యక్తుల్ని వాస్తవంగా సెన్సార్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. వీళ్ళ వైఖరి ఏంటి, వీళ్ళ నైజం ఏంటి, వీళ్ళు ఎటువంటి వ్యవహార శైలి కొనసాగిస్తున్నారు, వ్యక్తుల వ్యక్తిత్వాన్ని హన్నానికి పా పాల్పడుతుంటే, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యగా సృష్టించే ప్రయత్నం చేస్తుంటే మొట్టమొదటి అరెస్ట్ చేసి లోపలేయాలి ఇటువంటి వాళ్ళని. ఎందుకు ఇవాళ నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఆయన సన్బర్న్ అనే ఒక ఈవెంట్ ఆర్గనైజర్సు వాళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా మారుతున్నారు. వాళ్ళు కనీసం సమాజంలో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతి తీసుకోకుండానే వా రేపు న్యూ ఇయర్ ఈవెంట్కి టికెట్లు అమ్ముతున్నారు అని చెప్పని దాన్ని ఆయన అంత నిశితంగా అబ్జర్వ్ చేసి దాని ఇష్యూ పోలీసుల అధికారులతో రివ్యూ సమావేశంలో మాట్లాడారు. ఇటువంటి అంశాలు కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ఇటువంటి విద్రోహ చర్యలకు పాల్పడుతున్న వాళ్ళని చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ గారిని ఇంత అవమానకరమైన ఇటువంటి ట్వీట్లు పెట్టడం ద్వారా అది సమాజంలో విద్రోహ చర్యలకు పాల్పడినట్టే. గతంలో చూసాం మనం, రాజాసింగ్ గారిని సస్పెండ్ చేశారు ఎమ్మెల్యేగా, ఆయన శాంతి భద్రతల అంశంగా మారుస్తున్నారు అని చెప్పని.
ఎస్.
దానికన్నా ఏం తక్కువ ఇది? ఖచ్చితంగా టీడీపీ శ్రేణులు, జనసేన శ్రేణులు ఆవేశకావేశాలకు లోనవుతారు, దాళ్ళు ప్రద్దాళ్ళు చేయడానికి ఆస్కారం ఉంటుంది. అటువంటి పరిస్థితులకు దారితీస్తున్న ఇటువంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా చట్టపరమైన చర్యలకి బాధ్యులను చేయాలి, అరెస్ట్ చేయాలి, లోపలేయాలి.